సిరిమల్లె శారీస్ December 21 Samantha గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నా కొడుకుని.
అంతా ఎత్తుకో. చూడు, ఎవరు లేరు.
రాయ్, మొగాడివైతే బయటికి రా.
ఫోన్ చేస్తావురా ఫోన్? అతి తెలివి చూపించొద్దు దొంగ నా కొడక.
రేయ్, నువ్వు అటువారా, నువ్వు ఇటువారా.
దమ్ముంటే రారా.
మా అన్న నీకు అంత బీపీలా కనిపించాడా?
అలా బిపి అనున్నాను.
ఏంట్రా ఇక్కడ గొడవ?
అన్న అన్న
అన్నా, ఇక్కడ ఎవరు లేరన్నా?
మొత్తం చూసామన్నా, ఎవరు లేడు.
అంతా వెతకాం, ఎవడు లేడన్నా.
ఏంట్రా లేడు లేడు అంటారు? నా చెల్లెలు గుడ్డు పగలగొట్టే విషయం వాడికి తెలుసు, కానీ నాకు తెలియదు. వాడిక్కడే ఉన్నాడు రా, వెతకండి.
అన్నా, నిజంగా ఎవడు లేడన్నా. వాడు కాల్ చేసిన నంబర్కి మళ్ళీ కాల్ చేయి.
నా కొడుకు సెల్ ఆఫ్ చేశాడు. రై, ఈ నంబర్ ఎవరిదో కనుక్కోండ్రా.
900 కొంటే సిమ్ కార్డ్ ఫ్రీ.
రా తీసుకుందామా?
పక్కరా.
మా గురువు గారండి, ఆయనతో పని ఏంటండి?
అంత తలకాయ కావాలి.
ఆయన చాలా బిజీ అండి, దీపికా పదుకొణె ఉన్నారండి.
ఏమండి, చీర కొనిస్తానన్నారు?
కొనిస్తాలేవే, మన ఇద్దరం కలిసి కొనుక్కుందాం.
మరి రాయికా?
అది కూడా కొనిస్తాలేవే.
మరి నగలు?
ఆ నగలు ఎయిర్టెల్, డొకోమో, టాటా అన్ని కొనిస్తాలేవే. యా హలో స్వర్గానికి అరంగణం దూరంలో ఉన్నాను రా.
గురుగారు, ఎక్కడున్నారు? మీకోసం రౌడీలు వచ్చారు.
నా కోసం కాకపోతే నీ కోసం వస్తారేంట్రా రౌడీలు?
ఓహో, ఇంతకీ ఎవరు గురుగారు వాళ్ళు?
నా ఫ్యాన్స్ అయి ఉంటారా.
చూస్తుంటే వాళ్ళు ఫ్యాన్స్ లా లేరండి, ఫ్యాక్షనిస్టులా ఉన్నారు.
ఫ్యాక్షనిస్టులా? ఫ్యాక్షనిస్టులు మనతో పనేంట్రా? సొమ్ములు కావాలా, డబ్బులు కావాలా?
మీ తలకాయ కావాలంట.
నా తలకాయ కావాలా? నా తలకాయ వాళ్ళు ఏం చేసుకుంటారా?
ఏమో గురుగారు, పెద్ద పెద్ద కత్తులు పట్టుకుని 10 మంది వచ్చారు, మీ గురించి అడిగారు.
ఏం చెప్పావు?
ఎందుకన్నా మంచిదని కాసేపు పడుకోవడానికి దీపికా పదుకొణె ఇంటికి వెళ్ళారని చెప్పాను.
Thanks రా.
ఏమండి, నా మొగుడు వచ్చాడు.
నీ మొగుడు కాదే, నా మొగుడు వచ్చినట్టున్నారు. ఏం వెళ్ళారు?
ఓకే.
నీ పేరేంటి?
దీపికా పదుకొణె.
పడుకోమంటుంది, పడుకుంటా.
ఆ బ్రహ్మిగాడు ఎక్కడ?
లేడు.
రేయ్, ఇంత ముందు లోపల వచ్చిండట, వెతుకురా పోయి.
ఇంతకు ముందే వచ్చాడు, కూల్ డ్రింక్ తాగడానికి సెంటర్కి వెళ్ళాడు.
పద, వచ్చి చూపించు.
వెళ్తే మీకే కనిపిస్తాడుగా.
వాడు ఎట్లుంటాడో మాకు తెలియదు కదా.
తెలియదా? దొరికారా. వాడు ఎలా ఉంటాడో నేను మీకు చూపిస్తాను రా, మడతలు పెట్టి.
అయితే పదండి చూపిస్తాను.
దీపిక, ఇదిగో బ్రహ్మి గారు నీకు 500 ఇమ్మన్నారు.
ఓకే.
బ్రహ్మిగాడు ఎక్కడా?
బ్రహ్మి గాడేంట్రా గాడు? రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం తెలీదా? ఆయన ఎవరు అనుకున్నావు? మా గురువు గారు రా, సాక్షాత్తు దైవ స్వరూపుడు. చెప్పలేసుకో, వేసుకో, చెంపలేసుకో, కళ్ళు మూసుకో, దండం పెట్టుకో.
రాయ్ టెంపలేసుకో.
ఆ దించు.
మీ గురుగారు ఎక్కడుంటారు సార్?
ఆ దీపికా పదుకొణె శారీస్ కొనడానికి కళామందిర్ వెళ్ళాడు.
సార్ కొంచెం మాట్లాడే పనుంది, అర్జెంట్గా తీసుకెళ్తారా?
ఆ ఓకే, నువ్వు నాకు నచ్చావురా, నీ పద్ధతి నచ్చింది. బొమ్మ రాక్షసులా ఉన్నా గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నావు.
బొమ్మ రాక్షస,
అదే అనా, కులాల దిష్టి కోసం కాకులు వాళ్ళకుండా ఒక కుండ పెడతా చూడు.
దిష్టి బొమ్మ
అదే
తేరి. వెళ్దామా sir?
Okay okay okay, come on follow me. రే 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 ఆగరా, ఇలారా. ఒరే బ్రహ్మి, నీకు తెలుసా నాకు తెలుసా?
నీకు తెలుసు.
మరి నువ్వు ఊపుకుంటూ వెళ్తున్నావంటరా? ముందు ఊపుకుంటూ వెళ్తున్నావంటరా? Come on follow me.
ఏ రమ్మేడి.
బ్రహ్మియా? బ్రహ్మి ఇడిగో.
నమస్తే
ఆగా. బ్రహ్మి అంటే కామన్ మ్యాన్ అనుకున్నావా, నీలాగే డఫాగాడు అనుకున్నావురా? ఆయన ఒక పెద్ద మహా మనిషి, ఆయన మహా షాపింగ్ చేయడానికి వస్తాడ్రా. నీలాగా పిచ్చ పిచ్చగా లఫ్ట్ గాళ్ళ తిరగడరా.
నడు.
ఆగు, నువ్వెక్కడికి? నువ్వు ఇక్కడ వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయరా. ఏమై మంచి చీరలు చూపించు.
సార్. మేడం గారికి సార్
లేదు కీప్ గారికి.
ఎలా ఉంటారు సార్?
నీకెందుకురా డీటెయిల్స్, పెద్ద డఫాగాళ్ళ ఉన్నావు. Okay, Deepika Padukone height, Khushbu weight, Hansika ఎలా చెప్పగలిగావురా?
Colour మాత్రం కాదు, నాకు తెలిసిపోతుంది సార్.
<laughs> ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ కలర్ చూపించు.
చూడండి ఈ పూలు ఉన్నాయి చూడండి, ఇది అద్దరిపోతుంది సార్.
అంతేనా? అరే ఇలారా, ఈ చీర ఎలా ఉందిరా?
బాగుంది,
చూసి చెప్పరా.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఇది పక్కన పెట్టవే. ఇది ఎలా ఉంది?
బాలే, అస్సలు బాలే.
బాగాలేదా? ఒట్టు అయితే అది ప్యాక్ చేయవే, లేకపోతే నీ సెలక్షన్ ఏంట్రా?
ఒట్టు.
ఫోను సార్ దగ్గర నుంచి. హలో,
నేనే బంగారం, నువ్వెక్కడున్నావు?
<laughs> ఆడవాళ్లందరూ ఎగబడే కళామందిర్ షాప్ లో ఉన్నాను, షాపింగ్ చేస్తున్నాను సింహంలాగా.
వాళ్ళు నిన్ను గుర్తుపట్టలేదు కదా?
ఎవరు ఆ డఫాగాళ్ళు నన్ను ఎక్కడ గుర్తుపడతారు? సరే గాని అద్భుతమైన శారీ ఒకటి కొన్నాను, ఇంకేం కావాలో లిస్ట్ చెప్పు.
అవునా డియర్?
అదే మరి, అవునా అవునా అని సాగదీసి అడుగుతావు. నువ్వంటే నాకు ఇష్టం కదా.
బాగా ఓవర్ చేస్తున్నాను.
బ్రహ్మిగాడు దొరకని వాణ్ణి వీని కలిపేసేద్దాం.
రావేంట్రా?
ఇంకా మీ గురుగారు షాపింగ్ అయిపోలేదా?
అయిపోయింది. గురువు గారు ఇప్పుడు జ్యువెలరీ షాప్ లో ఉన్నారంట. అక్కడేవో డైమండ్ నెక్లెస్ లో చెవులకయ్యో మెళ్ళయ్యో చైలు కొనాలన్నారు. నన్ను అక్కడికి రమ్మన్నారు.
దా పోదాం నాడు.
త్వరగా రండి.
Sir bill sir.
బిల్లా? బిల్లు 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 ఏంట్రా చూస్తావేంట్రా? బిల్లు కట్టు.
నువ్వు చీరకుంటే మేమెందుకు కట్టాలి?
మీరెవరి కోసం వెతుకుతుంటే నేను ఎతికి పెట్టడలా, అందుకోసమే. కట్టు కట్టు కట్టు. ఏంటి చూస్తావేంటి? బిల్లు కట్టకపోతే వెళ్ళేస్తారా?
నేను కడతాను.
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇదెంత sir?
2 lakhs sir.
2 lakhs?
2 lakhs.
Okay, very good, బాగుంది సార్. ఇది ఒకటి ఇవ్వండి సార్. ఇదెంత సార్? అబ్బా మెరిసిపోతుంది.
2 lakhs sir.
2 lakhs.
అవును సార్.
ఇదెంత సార్?
ఇది 3 lakhs sir.
Only 3 lakhs. Hello.
ఇవన్నీ కొంటుండు, బిల్లు మనతోనే కట్టించేటట్టుండు.
బ్రహ్మిగాడు దొరికిన వెంటనే వీని పని చెప్దాం.
అదంత బాబు?
1 lakh sir.
1 lakh మొత్తం కలిపి ప్యాక్ చేసేయండి.
అలాగే సార్.
మొత్తం ఎంత అయిందన్నారు?
8 lakhs sir.
8 lakhs.
Okay.
8 lakhs, 8 lakhs, 8 lakhs, 8 lakhs. చూస్తావేంటి చూస్తావేంటి? 8 lakhs అని కట్టు.
అన్నా కడతాడు.
సూపర్.
గురుగారు మీరేటండి ఇక్కడ ఉన్నారు?
నువ్వు ఇక్కడ ఉన్నావేంట్రా?
నువ్వేంట్రా ఇక్కడ?
మీరు ఎదుగుతున్న గురుగారు ఇక్కడే కదా ఉన్నారు. వీరే మా గురువుగారు. అమ్మో!
అయ్యో జరిగిపోయాను రా బాబు. సార్, మీరింత సైలెంట్ గా ఉంటే ఏదో వైలెన్స్ జరుగుతుందేమో అని భయంగా ఉంది సార్. మనం ఏదైనా మాట్లాడుకుందాం సార్. Will discuss something.
నువ్వు ఉంచుకునే దానికి చీర కొనడానికి పైసలు మేము కట్టాలన్నారా?
ఎందుకు సార్? మీరు కూడా కావాలంటే దాన్ని ఉంచుకోండి సార్, మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. సార్ ఈ టాపిక్ వద్దు సార్, చాలా సివియర్ గా ఉంది. వేరే టాపిక్ మాట్లాడుకుందాం సార్. ఆ గోడకేసిన రెడ్ కలర్ చాలా బాగుంది సార్, సూపర్.
అది రెడ్ కలర్ కాదు, బ్లడ్ కలర్.
బ్లడ్ కలరా? కోండి గోడ మీద పెట్టి కోసారా సార్?
కోసింది కోడిని కాదు, మనిషిని.
మనిషినా? ఓకే ఓకే, అయితే అయింది. కానీ మధ్య మధ్యలో ఆ ప్యాచీ లేకపోతే ఇంకా బాగుండేది సార్.
నువ్వేం ఫీల్ అవ్వకరా, ఆ ప్యాచెస్ ని నీ బ్లడ్ తో కవర్ చేద్దాం, ఓకేనా?
నా బ్లడ్తో కవర్. అబ్బా చాలా మంచోడినా. ఫోన్
ఎవర్రా?
బంగారం సార్.
మాట్లాడిక్కడే.
అంటే పర్సనల్ మ్యాటర్ కదా సార్, అక్కడికి వెళ్ళి మాట్లాడు.
మేమేం ఫీల్ కాము, ఈయనే మాట్లాడు.
నేను ఫీల్ అవుతాను సార్.
నీ ఫీలింగ్స్ ఎవరికి కావాలరా, మాట్లాడిక్కడే.
అబ్బా అంత రెస్పెక్ట్ గా చెప్పినప్పుడు ఇక్కడే మాట్లాడతాను సార్.
స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆన్ చేయటం ఎందుకులేండి సార్.
రాయ్, స్పీకర్ ఆన్ చేయి.
అలాగే.
హాయ్ బంగారం.
హాయ్ బంగారం. బంగారం, నువ్వు మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడు బంగారం.
ఏమ్మా?
ఏం లేదు, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారు.
సరే, చీర తెస్తానన్నా? చీర
అదే ఆ పని మీదనే ఉన్నా.
నువ్వు మామూలోడు కాదు బంగారం. చంపడానికి వచ్చిన రౌడీల్ని బురుడి కొట్టించావంటే
వాళ్ళు ఎంత ఎదవలో అర్థమైపోయింది.
అబ్బాయి నువ్వు ఉండు, తర్వాత పోదు కానీ పొగినంత వరకు చాలు.
అవును, ఆ రౌడీల చేత నగలు కొనిపిస్తానన్నావు, కొనిపించావా?
నగలకి పెట్టాయి, ఫోన్ పెట్టాయి. Brainless fellow.
బావా
బావా ఎవరిని?
బావా మిమ్మల్నే బావగారు.
బాబా వీడెవడో అమాయకుల్లా ఉన్నాడు. కమిట్ అయిపోతే బెటర్, సేఫ్ గా బయటపడచ్చు. బామర్ది బామర్ది బామర్ది, వీళ్ళు నన్ను కొడుతున్నారు బామర్ది.
బావా రా బావా, కూర్చో. దా. కొడుతున్నారా? రేయ్, ఈయన మన బావరా, కొట్టకూడదు.
బామర్ది, మనం ఎక్కడ కలుసుకున్నాం బామర్ది?
ఫోన్లో.
కరెక్ట్ కరెక్ట్, ఫోన్ లో కలుసుకున్నాం. నేను బామర్ది రోజు ఫోన్ లో మాట్లాడుకుంటాను తెలుసా నీకు?
ఏం మాట్లాడుకుంటారు?
ఏం మాట్లాడుకుంటా నీకు ఎందుకురా? చెప్పు తెగిపోద్ది. కాబోయే పెళ్ళతో 1,90,000 మాట్లాడుకుంటాం, మధ్యలో నీకు అవసరమా? ఏం మాట్లాడుకుంటారో చెప్పాలంట.
బావగారు బావగారు రండి, కూర్చోండి. అవును బావగారు, మీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ఎందుకులేండి, అంతా అయిపోయిన తర్వాత ఏజ్ ఎందుకండి?
ఏరా, అన్నీ అయిపోయిన వాడికి నీకు నా చెల్లెలెందుకురా?
అయ్యో, మీరేం మాట్లాడుతున్నారు గురువు గారు?
నాకు ఫోన్ చేసి నా చెల్లిని ఎత్తుకెళ్లిపోతానని బెదిరిస్తావా?
నేను మీకు చెల్లెలు ఎత్తుకుపోవడం ఏంటి సార్? అయ్యా,
ఇప్పటిదాకా నువ్వే చెప్పినావు కదా ఫోన్ లో మాట్లాడుతున్నాని.
ఏదో ఫ్లోలో మాట్లాడలే బాయ్.
ఈ నంబర్ ఎవరిది?
ఏ నెంబరు?
ఈ నంబర్ ఎవరిది చెప్పు.
ఈ నంబర్.
కొంపతీసి నా పేరు మీద ఉందా?
అవును, నీ పేరు మీద ఉంది.
ఏయ్, నిజం చెప్పు, నిజం చెప్పు, లేదంటే.
సార్ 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 నిజం చెప్తాను సార్, ఒట్టు సార్. నా పేరు స్వామి అండి. సిమ్ కార్డులు అమ్ముకుని బతుకుతుంటాను సార్. ఎవరికైనా డాక్యుమెంట్ లేకపోతే నా పేరు మీద ఇప్పిస్తుంటాను సార్. అంతే సార్.
ఆ సిమ్ కార్డు నీది కదా?
ప్రమాణ పూర్తిగా నాది కాదు సార్.
అనా ఇది ఇట్లా చెప్తా అయినాడు, అది తెప్పి.
ఏంట్రా అదంటే?
అదేనా పొడుగుంటది, కాలు సెలవుతా చూడు.
అరే కాలిస్తే ఎర్రగయ్యేదేంట్రా?
అదే సార్, నాకు తెలిసింది సార్. కడ్డీ సార్, ఇనుప కడ్డీ, కాలిస్తే ఎర్రగా ఉంటది కదా, వాత పెట్టాను సార్.
అదెందుకు తెలుసారా? లోపల కూర్చోడానికి.
సార్ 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 మీకు దండం పెడతాను సార్, నాకేం తెలియదు సార్.
వీడికేం తెలీదు, వదిలేయండి, పోరా.
Thank you sir, మీకు దండం పెడతాను సార్, సంగతి పెడతాను. అయ్యా అలాగే సార్. తప్పగా తప్పగా.
హాయ్. ఏరావాడు బెస్ట్ ఫ్రెండ్ చేయి ఊపినట్టు ఊపుతున్నాడు.
అరే నాకేం తెలుసానా? అనా మధ్యలో ఒకటి ఉందానా?
ఏంట్రా?
అదే అనా, కొంతమంది చిన్న ఉంటది, కొంతమంది పెద్ద ఉంటది చూడు.
ఏంట్రా అది?
అరే అన్నా, మనం బాత్రూమ్ లో పోతా చూసుకుంటాం చూడనా, ఆడోళ్ళకంటే చాలా ఇష్టం అది.
చెత్త నా కొడుక, ఏం మాట్లాడాలో తెలీదా?
అరే అది కాదానా, ఆ పొడలు పెట్టుకొని చూసుకుంటాం చూడానా అది.
పౌడరా? అద్దమా?
ఆ అద్దం, అద్దమనా?
అద్దం ఉందా నాకు తెలీదా? లోనికి ఎలా వెళ్ళాలో చెప్పు.
ఆ ఏముందనా, అట్లా పోదాంరా.
ఎర్రి పప్పల.
వాడు ఎలా పోయాడ్రా?
అన్నా నేను చూడు ఉందనా? అన్నా
ఏరా నా మీదే చేస్తావా?
అన్న మీకు చదిరా.
హలో,
అరే అన్నా నేను కూడా వస్తున్నాడు. నడరా.
అమ్మా, రే రే రే, నేను మెటీరియల్ కాదురా, సెల్ఫ్ డిఫెన్స్ రా.
ఎక్కడికి పోతావరా?
మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించిన ప్రతివాడు ఇలాగే అంటాడు రా.
చచ్చిద్ర గొర్రె.
అరే మెల్లగోని రాబాయ్. హలో,
అన్నా, రిషిగడ్ హార్బర్ గోడంలో ఉన్నాడు.
అవునా? రోయ్, ఆ రిషిగాడు ఆర్బర్ గోడం దగ్గర ఉన్నంట, బండి తీరా.
అన్నా ఒకసారి సుబ్రాజానికి ఫోన్ చేయనా?
అరే అవసరం లేదురా అబ్బాయి, ఆ రిషిగాని మనమే లేపేసినామనుకో అన్న దగ్గర మన లెవెల్ పెరుగుతారు. తీ.
ఎక్కడ్రా వాడు?
అక్కడున్నాడన్నా.
రండి బే. పిస్తా అంటే తెలుసారా నీకు?
ఎందుకు తెలీదు, బాదం పిస్తా.
నువ్వు అనుకుంటున్న పిస్తా వేరు, నేను అంటున్న పిస్తా వేరు. ఈ ఏరియా మొత్తానికి నేనే రా పిస్తా. ఒక్కొక్కడు వచ్చినా సరే, 100 మంది వచ్చినా సరే, విడివిడిగా వచ్చినా సరే, కలివిడిగా వచ్చినా సరే, అందరూ వచ్చినా సరే, ఎవడు రాకపోయినా సరే, ఒక్కొక్కడిని చిటిక చిటిక చిటికేసి చంపేస్తా.
అన్నా, ఈ చెట్లు చచ్చిపోతాయి, ఆ పక్షులు చచ్చిపోతాయి, వీడు చచ్చిపోతాడు, నేను చచ్చిపోతాను, నువ్వు కూడా చచ్చిపోతావు. కాకపోతే కాస్త ముందు వెనక.
వీడేంట్రా నేను వైలెంటిక్ గా మాట్లాడుతుంటే వీడు వేదాంతం మాట్లాడుతున్నాడు.
వాడేదో కటింగ్ ఇస్తున్నాడు అన్న.
కాలేజీ కటింగ్ ఇచ్చావో ఇర్రగొడతా.
చిరంజీవి కొడతాడు, బాలకృష్ణ కొడతాడు, వెంకటేష్ కొడతాడు, నాగార్జున కొడతాడు, నువ్వు కూడా కొడతావు. కానీ అది రొటీన్. వెరైటీగా కొట్టుకుందామా?
వెరైటీగానా?
బెస్ట్ అన్న, రొటనే కొట్టుకుంటే మాకు బరు కొడుతుంది.
అయితే ఓకే. గిరి మధ్యలో నువ్వు నేనున్నాం, గిరి బయట మీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. తర్వాత
మీ వాళ్ళు నా వాళ్ళు, నువ్వు నేను అందరం కళ్ళకు గంతలు కట్టుకుందాం.
ముందు నువ్వు కట్టుకో.
అలాగే అన్నా.
అది లెక్క.
ఇప్పుడు ఇస్తాను రా నీకు ట్విస్ట్. అన్నా, నువ్వు కట్టుకున్నావా?
యా.
పిస్తా అన్నా, ఒకే ఒక రిక్వెస్ట్.
ఏంట్రా?
మీరు కొట్టే దెబ్బలకి నేను తట్టుకోలేక అమ్మా అబ్బా అని అరుస్తాను.
అరు.
ఒకవేళ నా కర్ర మీకు తగిలితే, పొరపాటున తగిలితే మీరు అరవకూడదు.
ఏమంటారా?
వెరైటీగా ఉందన్న.
అయితే ఓకే.
1
2
3.
బ్లైండ్ ఫైట్ మస్తుగా చేస్తుండ అన్న.
ఒక్కడు గుర్తున్నట్లేదు, చాలా మంది గుర్తున్నట్టుంది. వాళ్ళంతా హూనమైపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దామా? ధర్మ యుద్ధమే నడుస్తుంది, మనం కూడా ధర్మంగా ఉండాలి. చచ్చా.
అరే అన్న పడిపోయిండ్రా.
ఏమైందన్నా?
అరే ఏమైందన్నా?
ఎక్కడ్రా వాడు?
ఇంకెక్కడున్నాడా? నువ్వు కొట్టిన దెబ్బల కాడు ఎప్పుడో పరారాయండు.
నేను కొట్టింది మీరు చూసినారు.
మరి ఆడ అరిచిండు కదన్నా.
అదేరా వాడి దగ్గర ఉన్న టాలెంట్, నన్ను కొట్టుకుంటూ ఆడరిచాడు.
నిజమా? మరి నువ్వెందుకు అరవలేదన్నా?
అరిచే ఛాన్స్ ఎక్కడిచ్చాడు రా? అరిచే లోపు కడుపులో కొట్టి నోరు మూసి కొట్టరాడు చూడు, కొట్టి.
మరి పెద్ద పిస్తా అన్నావు.
రేయ్, వాడి వ్యానెక్కించాడు రా.
నేనేం చేశా అన్నా?
మరి నా హాస్పిటల్ బిల్ ఎవడు కడతారు రా? ఎక్కించాడు రా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి. అన్నా నువ్వా?
అరే ఆ రోజు నుంచి, ఓ సారీ, అరే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కళ్ళ గంతలు తీయలేదురా.
అన్నా అటు కాదన్నా, ఇటు ఇటు.
తీస్తే నిన్నే చూడాలనుకున్నా. విప్పండ్రా, అబ్బో తీయండ్రా.
అన్నా నీ ఎత్తుందన్నా కత్తి.
విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో స్పెషల్ గా తయారు చేయించా. రేయ్, ఈ కత్తితో నిన్ను ముక్కలు ముక్కలు నరికి మనిషి బిర్యానీ, మనిషి 65, మనిషి కీమా బాల్స్ చేసి నీ రక్తాన్ని సూపులా తాగుతా.
ఇందులో వెరైటీ ఏముందన్నా?
పట్టుకోరా.
అన్నా అన్నా ఎందుకు ఏడుస్తున్నావు అన్నా? అన్నా
విశాఖపట్నం నుంచి అంత పెద్ద కత్తి తీసుకొస్తే వెరైటీ ఏముంది అంటున్నాడు.
అన్నా నువ్వు ఏడవద్దన్నా, ఊకో అన్నా, ఊకో.
అరే ఆడి వదలండిరా, ఆడి అంతు చూస్తలేను. నేను ఏడ్చినట్టు మనలోకి చెప్పొద్దురా.
నువ్వు కళ్ళు చూసుకో అన్నా.
అలాగేరా. రాయ్, రామాయణంలో రాముడు ఒకే బాణంతో 7 చెట్లు నరికాడు. ఈ పిస్తా ఈ కత్తితో మీ 5గురు తలలు ఒకే వేటుకు నరుకుతాడు. ఆ దిర్రా వెరైటీ.
రాముడు ఆల్రెడీ నరికాడు కదన్నా, ఇంకా వెరైటీ ఏముంది?
Excuse me 1 minute.
అరే మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అన్నా?
అసలు ఏమనుకుంటున్నా వాడు? వాడు ఏం చేసినా వెరైటీ, నేను ఏం చేసినా వాళ్ళారా?
అరే ఊరుకో అన్నా, ఊరుకో.
అసలు నేను వాడు వదిలిపెట్టే సమస్య లేదురా. ఆడంత చూస్తా. మళ్ళీ నేను ఏడ్చిన వాళ్ళకి చెప్పకరా.
సరే అన్న.
రాయ్, రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను ఎలా వెరైటీగా చంపాలో నువ్వే చెప్పరా ప్లీజ్.
నరకడానికి వచ్చి ఇలా అడుక్కోవడం చాలా వెరైటీగా ఉంది, అందుకే చెప్తున్నా. ఇంకాసేపట్లో ఆ టీవీలో సాంగ్స్ వస్తాయి.
వస్తే
ఒక్క హీరో నాకు, మిగతా హీరోలు అందరూ నీకు.
అంటే?
నేను కోరుకున్న హీరో పాట వస్తే నేను నీకు లెంపకాయలు వేస్తా. మిగతా ఏ హీరో పాట వచ్చినా మీరు మమ్మల్ని నరికేయచ్చు.
అన్నా, మనకి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయన్నా.
నీకు ఏ హీరో పాట కావాలో కోరుకో.
చిరంజీవి.
ఓకే, చిరంజీవి పాట తప్ప ఏ హీరో పాట వచ్చినా మీ ఐదుగురు తలలు ఫుట్బాల్ లా గాల్లో లేస్తాయి. అరే లేపించరా కత్తి. మా టీవీ ఏమన్నా చిరంజీవి దారా?
లేదనా.
ఈసారి ఏ హీరో పాట వస్తుందో చెప్పరా?
మళ్ళీ చిరంజీవిదే అన్నా.
రై, ప్రతిసారి చిరంజీవి పాట.